నమస్తే మేడం ఫ్రెండ్స్, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ఓలా, ఊబర్, ర్యాపిడో, నమ్మయాత్రి క్యాబ్ తోలుతూ ఉంటాను. ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ ఆదివారము 4వ నెల 2024. ఈరోజు కూడా డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నా. ఇప్పుడైతే ప్రజెంట్ డీజిల్ అయిపోయింది. డీజిల్ వేయించుకొని 0 కిలోమీటర్ చేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ వచ్చేసి డీజిల్ వేయించుకుందాం, తర్వాత 0 కిలోమీటర్ చేద్దామండి. డీజిల్ అయితే పెట్టించేసిన, ఇప్పుడు 0 కిలోమీటర్ చేద్దామండి. 0 కిలోమీటర్ చేస్తున్నా, 0 కిలోమీటర్ అయిపోయింది. ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ చేయాలి కదా. డ్యూటీ స్టార్ట్ చేసే ముందుగా కొంచెం మాట్లాడుకుందాం. ఏంటంటే మనకి ఇన్సెంటివ్ ఉంది. ఇన్సెంటివ్ కంప్లీట్ చేయలేకపోయినాం మనము. 21వ తేదీ మార్నింగ్ నుంచి 22వ తేదీ మార్నింగ్ వరకు 4 గంటల వరకు మనకు టైం ఉంటుంది. సో మనకి ఈరోజు 20 బుకింగ్లు కొడతామా లేదా అనేది డౌటేను. సో ఇప్పుడైతే అది చూసుకుందాం మనం. ఏవైతే ఇన్సెంటివ్ బుకింగ్స్ ఉన్నాయో దానిలో కూడా చూసుకుందామండి. సో ఊబర్లో చూద్దాం, ఫస్ట్ ఇన్సెంటివ్ చూద్దామండి. ఆపర్చునిటీస్ ఏమన్నా అడ్వాన్స్ బుకింగ్లు వచ్చినామో చూద్దామండి. ఓ అడ్వాన్స్ బుకింగ్ అదే రిజర్వేషన్ బుకింగ్స్ చాలానే వచ్చినాయి. 349 రూపాయలు 10 కిలోమీటర్లకి. హెచ్ఎంటీ ఈస్టేడ్ జాలల్లి అంట. మనకి ఎన్ని గంటలకి పికప్ ఇది? 1:20 అంటే 12 తీస్తే 8 గంటలకి, మార్నింగ్ 8 గంటలకి మనకైతే సెట్ కాదు అది. డ్రాప్ వచ్చేసి ఎంజీ రైల్వే స్టేషన్ అంట, అది సెట్ కాదు జాలల్లిది. ఇది వచ్చేసి వరమావు అగ్రహార మెయిన్ రోడ్, వరమావు అగ్రహార, ఇది అంతే. ఇది వచ్చేసి అంటే 9 గంటలకి, ఇది సెట్ కాదు. సో ఇవన్నీ మనకు అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి ఇది ఆపర్చునిటీస్ చూద్దాం. బుకింగ్స్ ఇన్సెంటివ్ సంబంధించి చూడండి. 20 బుకింగ్లు కొడితే 600 ఉంది. మళ్ళీ 5 బుకింగ్లు కొడితే 250 ఉంది. మళ్ళీ 5 బుకింగ్లు కొడితే 230 రూపాయలు ఉంది. మళ్ళీ వచ్చేసి 10 బుకింగ్లు కొడితే 520 రూపాయలు ఉంది. ఎన్ని గంటల వరకు? 20వ తేదీ నుంచి 22వ తేదీ వరకు. సారీ, ఈరోజు మనకు వచ్చేసి డేట్ చూడొచ్చు, 21వ తేదీ. కాబట్టి మనం కొడతామో లేదో డౌటేను, చూద్దామండి. ఈ రిజర్వేషన్ బుకింగ్స్ గురించి కూడా ఒకరోజు మనం మాట్లాడదామండి. ప్రజెంట్ అయితే డ్యూటీ ఆన్ చేస్తున్నా ఊబర్ అయితే ఆన్ అయింది. తర్వాత ర్యాపిడో చేద్దాం. దీన్ని ఎందుకు మళ్ళీ మీరు సపోర్ట్ చేస్తున్నారంటే చూద్దాం, టైం ఇవ్వాలి కదా. సో మనకి అంత అవకాశం లేకుండా బుకింగ్ వచ్చింది. 4 minutes 1 kilometre ఉంది. డైరెక్ట్ అక్కడే చూసేసినాం కాబట్టి పికప్ లొకేషన్ చూడాల్సిన అవసరం లేదు ఇంకా. సో పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఫస్ట్ బుకింగ్ అయితే చూపించ కాలేదు. బ్రిగేడ్ రోడ్ పక్కన రెసిడెన్సీ రోడ్ అని చెప్పేసి ఈరోజు ఆదివారం కదా, ఫుల్ బిజీగా ఉంది కాబట్టి రెండో బుకింగ్ అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత చూద్దామండి రెండు బుకింగ్లు ఒకటేసారి. రెండో బుకింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ బుకింగ్కి రెండో బుకింగ్కి ఎంత ఇచ్చినారు చూసుకుందాం. రెండో బుకింగ్ వచ్చేసి ఈజీపురా లోపలికి పడింది. ఈజీపురా లోపలికి పడితే చాలా పెద్ద రిస్క్ అనమాట. అసలు ఎలా అంటే చిన్న చిన్న సందులు ఉంటాయి, మనం పోయిన రూట్ రిటర్న్ వచ్చేయకుండదు. నాకే అర్థం కాక నేను గూగుల్ మ్యాప్ పెట్టుకుని వచ్చాను. సో మీరు కూడా అలాగే ఎప్పుడైనా చేయండి ఈజీపురా లోపలికి పోతే గిన, ఎందుకంటే అర్థం కాదు ఆ సందుల్లో. పోయిన రూటా రిటర్న్ వచ్చేకి ట్రాఫిక్ ఉంటుంది, మనం యూటర్న్ చేయడానికి కూడా ఉండదు, అట్లే ముందుకు పోతూనే ఉండాలి. కాబట్టి ఏదన్నా పక్కన మెయిన్ రోడ్ చూసి ఆ మెయిన్ రోడ్డుకి అర్థమైపోతుంది అప్పుడే మనం ఎటు సైడ్ ఉన్నాం ఏంటి అనేది. గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి కొంచెం జూమ్ ఇన్ చేసుకొని ఒక బస్ స్టాప్ చూసుకోండి పెద్ద రోడ్లో. ఆ బస్ స్టాప్కి ఏదైనా దగ్గరలో ఉండదు ఆ బస్ స్టాప్ని చూసుకొని దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే డైరెక్ట్ డైరెక్షన్ చూపిస్తుంది, దాన్ని ఫాలో వచ్చేసాను, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. సో ఇది ఒక జస్ట్ ట్రిక్ మాత్రమే చెప్తున్నాను నేను మీకు. సో ఈజీపురాలో నాకు ఎట్లా పోతే ఏమనేది నాకు కూడా అంత ఐడియా ఉండదు, ఎందుకంటే ప్రతి ఒక్క సందు తెలిసింటుందని అనుకోకండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ప్రతి ఒక్క సందు ఎవరికి తెలియదు అనమాట. ఎక్కడో చోటు తెలియని ఏరియాలు ఉంటాయి. ఏదో 1 అవర్ రెంటల్ అంటే ఎవరికి కావాలి స్వామి, రెంటల్స్ వద్దు స్వామి నాకు మామూలు బుకింగ్లే అండి. ఎందుకంటే మామూలు బుకింగ్లే ఇప్పుడు చేస్తే మనకు గిట్టుకుండదు, రెంటల్స్ ఏం గిట్టుకోవు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ బుకింగ్కి సెకండ్ బుకింగ్కి ఎంత ఇచ్చినట్టు చూద్దామండి. లోపల నుంచి బయటకు రావడానికి ఖచ్చితంగా ఒక 8 నిమిషాలు 9 నిమిషాలు పట్టింది, ఎందుకంటే అన్ని చిన్న చిన్న ఏరియాలు. అందుకు టైం వచ్చేసి ఇప్పుడు 9:27 అవుతుంది. ఇప్పుడు రెండు బుకింగ్కి ఎంత ఇచ్చినట్టు చూద్దామండి. ఆదివారం అయినా అంత పెద్ద బిజినెస్ ఏమనిపించలే. ఊబర్గో 35 నిమిషాలు, 13.5 కిలోమీటర్ అనుకోండి. సో 290 రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకునేది, మనకు వచ్చేసి 220 రూపాయలు ఇచ్చినారు. రెండో బుకింగ్ వచ్చేసి ఊబర్గో 14 నిమిషాలు 24 సెకండ్లు 3 కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది క్యాష్ కలెక్ట్ వచ్చేసి 225 రూపాయలు, మనకు వచ్చేసి 89 రూపాయలు. బుకింగ్ అయితే ఎదురెలా అన్నీ రెంటలు వస్తున్నాయి, మనకు అవసరం లేదు. సో మనకు వచ్చేసి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు టైమింగ్ చెప్పలేదు కదా, టైమింగ్ ఇక్కడ వచ్చిన టైమింగే అది కరెక్ట్గా, అంటే 12 8 12కి వచ్చింది, 20 కదా, 20లో 12 తీసేస్తే 8 ఉంటుంది, 8:12కి వచ్చింది కరెక్ట్గా బుకింగ్. సో ఆన్ చేసిన వెంటనే వచ్చింది కాబట్టి అదే కౌంట్ చేసుకోండి. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏదైనా చిన్న ఏరియాలో తెలియని ఏరియాకి పోయినప్పుడు ఎలా మనం బయటపడాలనేది గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసుకొని చూపిస్తా. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నప్పుడు ఫస్ట్ ఓపెన్ చేస్తాను, ఇక్కడ ఈ మార్కును కొట్టండి, మనం ఎక్కడ ఉండేది ఎగ్జాక్ట్లీ చూపిస్తుంది. సో ఇదంతా చిన్న చిన్న ఏరియాలు అనుకోండి. ఇప్పుడు ఇది పెద్ద ఏరియా, నాకు ఎలా పోవాలో ఈ పెద్ద ఏరియాకి తెలియదు. అలాంటిదప్పుడు ఈ బస్ స్టాప్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే డైరెక్షన్ చూపిస్తుంది, డైరెక్షన్ మీద క్లిక్ చేయండి. డైరెక్షన్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ చూపిస్తుంది అనమాట. అక్కడ ఈజీ రూట్ ఏది ఉందో అది తీసుకుంటుంది. 2.2 ఉంది, 5 మినిట్స్ అట్లా. సో అట్లా తెలియని ఏరియాలకి మనం ఎలా బయటికి పోవాలనేది అదొక ట్రిక్ అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడైతే బుకింగ్ ఏది రాలేదు, ఏదైనా వస్తే చూద్దామండి. ఊబర్లో మూడో బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దామండి. అది టైం వచ్చేసి 9:35 కరెక్ట్గా. నావిగేషన్ 5 మినిట్స్ 1.2 ఉంది. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఊబర్లో మూడో బుకింగ్ కంప్లీట్ చేసినా దాన్ని చూపించలేకపోయినా, అలాగే అడ్వాన్స్ నాలుగో బుకింగ్ వచ్చింది. నాలుగో బుకింగ్ అయిపోయిన తర్వాత ఐదో బుకింగ్ వచ్చింది, చూపించలేకపోయినా. ఇప్పుడు ఆరోది రన్నింగ్లో అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం టోటల్ 3 బుకింగ్స్ చూడాలి, మూడోది, నాలుగోది, ఐదోది. ఇప్పుడు ఆ మూడు చూసేద్దాము. టైం వచ్చేసి 11:26 అవుతుంది. ఇప్పుడు ఆ మూడు బుకింగ్లకి ఎంత ఇచ్చినారో చూద్దామండి.
1 2 3 ఇది ఊబర్గో 36 నిమిషాలు 11 కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది 264 రూపాయలు, మనకు వచ్చేసి 205 రూపాయలు. నాలుగో బుకింగ్ వచ్చేసి ఊబర్గో 28 నిమిషాలు 12.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 252 రూపాయలు, మనకు వచ్చేసి 185 రూపాయలు ఇచ్చినారు. ఇంకా ఐదో బుకింగ్ వచ్చేసి ఊబర్గో 12 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకునేది వచ్చేసి 270 రూపాయలు, మనకు వచ్చేసి 188 రూపాయలు. చూడొచ్చు ఇక్కడ టోటల్ 5 బుకింగ్స్ అయినాయి. ఇప్పుడు వచ్చేసి నేను కస్టమర్ పికప్లో ఉన్న ఆరో బుకింగ్ అవుతుంది ఇది. ఇది డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా పికప్ చేసుకొని ఆరో బుకింగ్ అయితే కంప్లీట్ చేసినాము. ఏడో బుకింగ్ అడ్వాన్స్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు ఆరో బుకింగ్ ఎంత ఇచ్చినా చూద్దామండి. టైం వచ్చేసి కరెక్ట్ 12 అవుతుంది.
New message from Matthew. Come soon.
ఆరో బుకింగ్ వచ్చేసి ఊబర్కు 30 నిమిషాలు 20 అంటే 19 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకునేది వచ్చేసి 518 రూపాయలు, మనకు వచ్చేసి 319 రూపాయలు ఇచ్చినారు. ఇది అయితే చాలా లాసే బుకింగ్ చెప్పాలంటే గిన. ఇంకోటి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. సో అంత సమయం లేదు అది ఫుల్ డీటెయిల్స్ చూడడానికి, అందుకని చెప్పేసి దానికి ఎంతెంత కట్ చేసినారు చెప్పలేకున్నాను. తర్వాత చూద్దామంటే సమయం దొరికినప్పుడు. సో పికప్ వచ్చేసి 1.4 ఉంది, 4 మినిట్స్ చూస్తుంది. డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఏడో బుకింగ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ సర్జాపూర్ సిగ్నల్ కరెక్ట్గా పెద్దది ఒకటి 100 టైర్లో 140 టైర్లో ఉంటుంది అది. ఈ మెట్రో పైన పిల్లర్లు కానీ లేకుంటే పైన స్లాట్ కానీ ఎత్తుకొని వస్తాయి కదా, ఆ వెహికల్ కట్ చేయడానికి చాలా సమయం పట్టిందనమాట. అది కూడా వీడియో క్లిప్ యాడ్ చేశాను చూడండి. ఎంత నానా తంటాలు పడుతున్నారు వాళ్ళు కట్ చేయడానికి, ఎంత ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి, అంటే అంత పెద్ద హెవీ వెహికల్ తోలాలంటే ఎంత రిస్క్ ఉంటుంది అనేది. చాలా సమయం పట్టింది. అది కస్టమరు వెయిట్ చేయలేక బుకింగ్ అయితే క్యాన్సిల్ చేసినాడు. చూద్దాం వేరేది ఏదన్నా వస్తే గిన చూద్దామండి. సో ఈరోజు టార్గెట్ ఏంటంటే 4 గంటల లోపల 20 బుకింగ్లు కొట్టేయాలని. ఇప్పుడు అయితే 6 అయినాయి, ఇంకా 14 కొట్టాలి. చూద్దాం అవుతుందా లేదా అనేది. సో అనుకోవడం మనది, జరిగేది లేని తర్వాత సంగతి. చూద్దామండి ఇప్పుడు ఏదైనా బుకింగ్ వస్తే.
మనకి ఇప్పుడు ఊబర్లో అయితే బుకింగ్ వచ్చింది, 7వ బుకింగ్ ఇది. సో ఎంత దూరం ఉందో చూద్దామండి. టైం వచ్చేసి 12:13 అవుతుంది. ఎంత దూరం ఉంది ఇది? 1.6 ఉంది. ఆపోజిట్ రోడ్లో వల్ల మనము 3 మినిట్స్ చూస్తుంది. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఊబర్లోనే 7వ బుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. దానికి ఎంత ఇచ్చినారో చూద్దామండి. ఇప్పుడు టైం వచ్చేసి అర్ధరాత్రి 12:42 అవుతుంది. ఎంత ఇచ్చినారు చూద్దాం దీనికి. ఊబర్ గో 22 నిమిషాలు 14 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నది వచ్చేసి 285 రూపాయలు. మనకు వచ్చేసి 252 రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ అయితే ఏది రాలేదు, ఏదైనా వస్తే చూద్దామండి. నాకైతే డౌట్గానే ఉంది ఏది మన ఇన్సెంటివ్ కంప్లీట్ చేస్తామనేది. చూద్దామండి. ఇంకా 13 బుకింగ్లు కొట్టాలి, ఏమవుతుంది ఏంటో చూద్దామండి. అలా కెమెరా ఆఫ్ చేసినానో లేదో మనకైతే 8వ బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దామండి. చూడొచ్చు, టైము 12:43 అవుతుంది కరెక్ట్గా. ఎంత దూరం ఉందో చూద్దామండి. 3 నిమిషాలు 1.3 చూస్తుంది. పికప్ చేసుకుని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా 8వ బుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి ఎంత ఇచ్చినట్టు చూద్దాము. ఇంకో బుకింగ్ అడ్వాన్స్ బుకింగ్ వచ్చా ఇమీడియట్గా క్యాన్సిల్ చేసినారు. సరే ఇప్పుడైతే ప్రస్తుతానికి చూద్దామండి ఎంత ఇచ్చినారు అనేది 8వ బుకింగ్కి. టైం వచ్చేసి నైటు 1:16 అవుతుంది. ఓపెన్ డీటెయిల్స్, 8వ బుకింగ్ ఇది. ఊబర్ గో 23 నిమిషాలు 15.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నది వచ్చేసి 370 రూపాయలు. మనకు వచ్చేసి 254 రూపాయలు ఇచ్చినారు. చాలా దారుణం ఇది చెప్పాలంటే గిన. ఏం చేయలేము ఒక్కొక్కసారి. ఇంకా ఎన్ని బుకింగ్లు కొట్టాలో ఒకసారి చెక్ చేద్దామండి. ఆపర్చునిటీస్, ఇదిగో ఇదే మన ఎర్నింగ్స్ పాయింట్ది. ఇంకా ఎన్ని 20లో 8 కొట్టిండేది. అడ్వాన్స్ బుకింగ్లు అయితే బీభత్సంగా వస్తున్నాయి, అదే రిజర్వేషన్ బుకింగ్లు. కానీ అవి తీసుకుంటే ఏ టైంకి పోతామో తెలియదు. ఇది 3 గంటలకు అంట పికప్. 3 గంటలకు ఏమో యాక్సెప్ట్ చేద్దాము. యాక్సెప్ట్ దాన్ని ఎలా accept చేయాలో ఒకసారి చూపిస్తాను. నేను చాలాసార్లు నుంచి చూపించాలనుకుంటున్నా రిజర్వేషన్ బుకింగ్స్ని. సో ఇప్పుడు ఒకసారి చేసి చూపిస్తా ఎలా ఏంటి అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మామూలుగా అయితే ఇది ఇక్కడ 3 డాట్స్ ఉంటాయి కదా, ఇక్కడ 3 లైన్స్, దాని మీద క్లిక్ చేసి ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ చూపిస్తుంది చూడొచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి రిజర్వేషన్ బుకింగ్, ఇక్కడ వచ్చేసి యాక్సెప్ట్ అని ఉంది కదా, దీన్ని కొడితే గిన బుకింగ్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ వస్తాయి, ఎక్కడ పికప్ ఎక్కడ డ్రాప్ అనేది. అలాగే కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చింటారు, అంటే 40 నిమిషాల ముందునే ఉండాలి అక్కడ, లేకుంటే క్యాన్సిల్ చేసుకోండి అక్కడ రీచ్ అవ్వలేకపోతే అని చెప్పేసి. సో 2-3 సార్లు, 2 సార్లు 3 సార్లు మన టైమింగ్ ఉంటుంది. 40 మినిట్స్ ఇక్కడ చూడొచ్చు, be online at last 40 minutes before pickup and arrive on time or you will lose the reservation. So ఆ డీటెయిల్స్ అంటే క్యాన్సిల్ చేస్తే గిన మనకి ఛార్జెస్ కూడా పడతాయి. సో అట్లా అయిపోయిన తర్వాత మనం కన్ఫర్మ్ కొట్టేస్తే గిన ఒకవేళ ఎవరు తీసుకోకుంటే మనకి యాక్సెప్ట్ అవుతుంది. Your reservation is confirmed, మనకు అన్ని డీటెయిల్స్ అడుగుతుంది. 40 మినిట్స్ ముందు నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది, గెట్ it. మనమైతే ఇప్పుడు యాక్సెప్ట్ చేసినాం దాన్ని. ఒకవేళ క్యాన్సిల్ చేయాలనుకుంటే గంట ముందునే చేయాలి, లేదంటే గిన మనకి ఆ బుకింగ్ లాస్ట్ చేసినామంటే గిన ఆ తర్వాతకి అట్లా 2-3 తీసుకొని 3 సార్లు ఏమో ఛాన్స్ ఉంటుంది. 3 సార్లు తర్వాత పెనాల్టీ వేస్తారనమాట. సో బుకింగ్స్ లాస్ అవుతాయని చెప్పేసి. ఒకవేళ నువ్వు అక్కడ రీచ్ అవ్వలేక పరిస్థితిలో ఉంటే ఆటోమేటిక్లీ క్యాన్సిల్ అయిపోతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు నేను తీసుకున్నాను కదా, అదే ఏరియాకే బుకింగ్స్ ఇస్తా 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 పోతాడనమాట. దగ్గరికి ఒక 5-6 కిలోమీటర్లు ఉన్నట్లు లేదా 10 కిలోమీటర్లు ఉన్నట్లు దగ్గరలో ఇస్తాడు. అర్థమైందా? ఆ ఏరియాకి ఈ సమయంలో ఆటోమేటిక్గా ఊబర్ వాళ్ళే క్యాన్సిల్ చేసి ఆ దగ్గరలో ఉన్న వాళ్ళకి అట్లా కాంటాక్ట్ చేస్తారనమాట. లేదు అంటే కనుక మనకి దగ్గర దగ్గర ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటే, అది కూడా ఇప్పటి నుంచి నేను యాక్సెప్ట్ చేసినప్పటి నుంచి ప్రతి ఒక్క బుకింగ్ తీసుకుంటూ తీసుకుంటూ పోతానే ఉండాలి, ఏ బుకింగ్ని క్యాన్సిల్ చేయకూడదు. అప్పుడు మనకు ఆ పికప్ లొకేషన్ దగ్గరికి ఇస్తాడు. లేదంటే గిన మనం తీసుకోకుండా ఉన్నాం అనుకో ఎక్కడెక్కడో పడిపోతాయి. సో మనం అనుకున్న టైంకి రీచ్ అవ్వలేము, లేదంటే ఖాళీ బండి పోవాల్సి వస్తుంది. ఖాళీ బండి ఎవడు పోడు కాబట్టి నిజానికి చెప్పాలంటే 10 కిలోమీటర్ల వరకు అమౌంట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. కానీ చాలామంది క్యాన్సిల్ చేస్తారనమాట. ఏదో వాళ్ళ పనులు వండుకొని లేకుంటే పొయ్యకి ఇష్టం లేకుండా ఏదో విధంగా క్యాన్సిల్ చేస్తారు. సో ఇప్పుడైతే మనం తీసుకున్నాం కదా, చూడండి కరెక్ట్గా దగ్గర దగ్గర ఇంకా మనము పికప్ లొకేషన్కి ఉన్నామనంగా మనకి 40 నిమిషాల ముందునే మనకి మ్యాప్ చూపిస్తుంది వాళ్ళ లొకేషన్ది, అంతవరకు చూపించదు అనమాట. ముందునే చూపిస్తే గిన తెలిసిపోతుంది కదా ఎక్కడ ఉండేది ఏంటనేది. సో అందుకే 40 నిమిషాల తర్వాత అంటే 40 నిమిషాలు ఇంకా ఉన్నట్లు మనకి మ్యాప్ చూపిస్తుంది. ఇది చూద్దామండి ఈరోజు రిజర్వేషన్ బుకింగ్ మనం కంప్లీట్ చేస్తామో లేదనేది. ఇప్పుడైతే బుకింగ్ ఏది రాలేదు, ఏదైనా వస్తే చూద్దామండి. మనకైతే 1:16కి 8వ బుకింగ్ లాస్ట్. అప్పటి నుంచి ఒక్క బుకింగ్ అంటే ఒక్క బుకింగ్ రాలే. ఈడేమో చూస్తే రిజర్వేషన్ బుకింగ్కి రిమైండర్ టైం చూపిస్తుంది 2:30కి స్టార్ట్ అవ్వాలని చెప్పేసి ఎక్కడికి పికప్ లొకేషన్కి. ఏడు చూస్తే ఒక బుకింగ్ రాలేదు. ఈ నుంచి పోవాలంటే దగ్గర దగ్గర నేను వచ్చేసి ఇప్పుడు ఎన్నూరు డిపో దగ్గర ఉన్నా. ఈ నుంచి ఒక 10 కిలోమీటర్లు 11 కిలోమీటర్ల పైన వస్తుంది. అదొక బొక్క. చూద్దాం ఏం జరుగుతుంది అనేది చూద్దామండి. ఆల్రెడీ ఇక్కడ మనకి రిమైండర్ టైం చూపిస్తుంది. చూద్దామండి ఏం జరుగుతుందని. చాలా దారుణంగా ఉంది ఎందుకో ఈరోజు ఆదివారం నైటు బాగుండాల్సిన బిజినెస్ కానీ దెబ్బ పడిపోయింది. ఈడేమో ఇన్సెంటివ్ పడుతుందని చెప్పేసి ఇలా దొబ్బేస్తున్నాడేమో బుకింగ్స్ అయితే నాకేం అర్థం కావట్లేదు. లేకుంటే మనము ఇదేది రిజర్వేషన్ బుకింగ్స్ తీసుకున్నందుకు ఏమన్నా అలా చేసినాడేమో తెలియదు కానీ చూద్దామండి. ఇక్కడైతే రిమైండర్లో చూపిస్తుంది మనకి. సో ఇప్పుడైతే మనం దాన్ని లాస్ట్ చేసినామంటే నెక్స్ట్ టైం మనం రిజర్వేషన్స్ బుకింగ్స్ని తీసుకోలేమన్నమాట. ఇట్లా ఒకసారి చేస్తే 3 సార్లు ఏమో ఛాన్స్ ఉంటుంది మేబీ నాకు తెలిసినంత వరకు. లాస్ట్ టైం వేరే వాళ్ళకి కూడా అలాగే అయింది. 3 సార్లు ఏముంటుంది రిజర్వేషన్స్ బుకింగ్ 3 సార్లు అలాగే క్యాన్సిల్ చేస్తే మనకి క్యాన్సిలేషన్ ఫేర్ కూడా రాదు. అలాగే వేరే వాళ్ళకి బుకింగ్ వెళ్ళిపోతుంది, మనది పాయింట్స్ అన్ని లాస్ అయిపోతాయి అనమాట. సో మన గుడ్ డ్రైవర్ అన్నట్లు, అదే గుడ్ డ్రైవర్ అన్నట్టు మన బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. గుడ్ డ్రైవర్ నుంచి బ్యాడ్ డ్రైవర్గా వచ్చేస్తుంది అనమాట అలా క్యాన్సిల్ చేసుకుంటూ పోతూ ఉంటే. చూద్దామండి ఏం జరుగుతుంది అనేది. టైం వచ్చేసి ఇప్పుడు 2:21 అవుతుంది. మీరు కూడా చూడొచ్చు ఒకసారి, 2:21 అవుతుంది. సో అట్లాగే మనం రిమైండింగ్ చూస్తుంది కదా, అది చూద్దాం డీటెయిల్స్ ఏమి ఇచ్చినారు అనేది. సో ఇదే బుకింగ్ మనం డీటెయిల్స్ లేకపోదామండి. సి డీటెయిల్స్ ఇక్కడ లాస్ట్లో వస్తాయి, ఇక్కడ చూడొచ్చు. ఈ లాస్ట్ చదువుదాం ఇదంతా ఎందుకు కానీ, లేకుంటే చదివేద్దాము, టైం అవుతుంది ఎందుకులేండి అబ్బా. You may lose access to the reservation on the driver app if you do not follow these terms on more than 2 reservations. అది సంగతి. మనకు వచ్చినట్లు ఇంగ్లీష్ చదివినాము, అంత పెద్ద గుర్ర మనకి ఇంగ్లీష్ రాదు, ఏదో అట్లా 4 ముక్కలు చదివినాము. ఇంకా అర్థం చేసుకుని మీరు పైన ఉన్న అన్నిటిను. సో టైం ప్రకారం పోకపోతే కన్నా లాస్ అయితే నెక్స్ట్ టైం మనకి రిజర్వేషన్స్ బుకింగ్స్ అయితే ఇయ్యరు. ఇప్పుడు ఏదైనా బుకింగ్ వస్తే చూద్దామండి, లేకుంటే ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందామండి. అంతకుమించి ఏం చేయలేం కదా. ఇంకా ఆ రిజర్వేషన్ బుకింగ్ పోయేదేమో కానీ మనకి దోల తీరుతుంది. మనకైతే ర్యాపిడోలో బుకింగ్ వచ్చింది, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదామండి. రిజర్వేషన్ కళ్ళు చూసుకుంటే దోల తీరుతుంది మనకి, కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోదామండి పికప్ చేసుకోండి. ఎంత దూరం ఉందో చూద్దాం. కస్టమర్ అయితే కాల్ చేస్తున్నాడు. 4 minutes 1.4 చూపిస్తుంది డిస్టెన్స్. మొబైల్ ఏమో హ్యాంగ్ అయిసేస్తుంది, కస్టమర్ కాల్ చేస్తే ఎత్తేయలేదు. సరే ఇప్పుడైతే పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. రిజర్వేషన్ అయితే క్యాన్సిల్ చేసి పెడతాను నేను, ఎందుకంటే మనకి ఇంకా 40 minutes before cancel చేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం. ర్యాపిడోలో బుకింగ్ వచ్చేసి క్యాన్సిల్ చేసేసిన, ఎందుకంటే లోపలికి చిన్న చిన్న సందులు చూపిస్తుంది, అక్కడ లోపల రమ్మంటున్నారు, బండి కానీ కట్ కాదు అక్కడ. వస్తుంది రండి వస్తుంది రండి అని చెప్తున్నారు, బండ్లను అడ్డం పెట్టేసినారు. అందుకే మొత్తం ఇంకా చిన్న చిన్నగా అసలు ఎలా ఉందంటే అటు ఇటు ఏమన్నా అయితే బండికి తగిలేస్తాయి అనమాట. అంత చిన్న చిన్న సందులు ఎక్కడైనా క్రాస్ చేస్తే గిన ఆ క్రాస్లో ఎక్కడైనా కార్నర్లో తగిలేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మెల్లిగా వెనక్కి వచ్చేసి క్యాన్సిల్ చేసి పడేసినాను. చూద్దామండి ఏదన్నా వస్తే గిన. ఊబర్లో అయితే ఏదో చిన్న బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దామండి. టైం వచ్చేసి 2:40 అవుతుంది. పికప్ లొకేషన్ ఎంత దూరం ఉందో చూద్దామండి. 1 minute 400 meters ఉంది. పికప్ చేసుకుని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను రూమ్కి వచ్చేసినాను. మనం ఇన్సెంటివ్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాం, చేయలేకపోయాను. అలాగే 8వ బుకింగ్ వరకే చూసినాము. సో మిగతా బుకింగ్ చేసిండేటివి ఏవే కానీ చూడలేదు, చూపించలేదు కూడా. ఎందుకంటే నా మైండ్ ఏమి పని చేయాలన్నమాట. సో ఫుల్ టైట్గా ఉంది, నిద్ర వస్తుంది. నిద్రలో ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లే, సరిగ్గా నోరు కూడా తిరగట్లేదు. అందుకని చెప్పేసి నేను చూపించలేకపోయినా. సో ఇప్పుడు 9వ బుకింగ్ నుంచి ఎన్ని బుకింగ్లు చేసినామనేది చూద్దామండి. సో ప్రజెంట్ అయితే నేను రూమ్కి వచ్చేసినాను. డ్యూటీ ఆఫ్ చేసిన టైం వచ్చేసి 8:33 అవుతుంది. రింగ్స్ చూసుకుందామండి ఇప్పుడు. 21వ తేదీ. సో ఫుల్ ఎర్నింగ్స్ లేక వెళ్ళిపోతే మనకు అర్థమవుతుంది. 1 2:39 దగ్గరకేమో మనం స్టాప్ చేసినాము. సో అక్కడి నుంచి వీలేదు అదే అనుకుంటా. చిన్న బుకింగ్ ఒకటి ఈ బుకింగ్ దగ్గర నుంచి 2:39కి వచ్చింది. గోషాటు 11 నిమిషాలు, 4.5 కిలోమీటర్ ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 101 రూపాయి ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి 2:56కి వచ్చింది. ఊబర్కో 18 నిమిషాలు, 10 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 230 రూపాయలు, మనకు వచ్చేసి 174 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి 3:21కి వచ్చింది బుకింగు. ఊబర్గో 14 నిమిషాలు, 9.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 173 రూపాయలు, మనకు వచ్చేసి 190 రూపాయలు ఇచ్చినారు. సో ఈ బుకింగ్ వచ్చేసి 3:38కి వచ్చింది, క్యాన్సిల్ అయింది, అది 47 రూపాయలు ఇచ్చినారు. ఇది వచ్చి ఈ బుకింగ్ వచ్చేసి 3:52కి వచ్చింది. ఊబర్గో 16 నిమిషాలు పట్టింది, 10 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 196 రూపాయలు, మనకు వచ్చేసి 157 రూపాయలు ఇచ్చినారు. ఇన్సెంటివ్కి ఇక్కడ కొట్టలేకపోయినాం, 4 గంటలకి టైం అయిపోయింది. జస్ట్ 12 బుకింగ్లు మాత్రం చేయగలిగాము, అందుకు రాలేదు. సో దాని తర్వాత 4:12 కోటి వచ్చి క్యాన్సిల్ అయింది. మళ్ళీ ఇంకో బుకింగ్ వచ్చేసి 4:13కి వచ్చింది. ఇది వచ్చేసి ఊబర్గో 20 నిమిషాలు పట్టింది, 10 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 207 రూపాయలు, మనకు వచ్చేసి 151 రూపాయి ఇచ్చినాడు. ఇది వచ్చేసి 4:50కి వచ్చింది. ఊబర్గో డ్రాప్ టైం వచ్చేసి 12 నిమిషాలు పట్టింది, 7 కిలోమీటర్లు. మనకు వచ్చేసి ఈ బుకింగ్ వచ్చేసి 4:50కి వచ్చింది.
ఈ బుకింగ్ వచ్చేసి 4:50కి వచ్చింది. ఊబర్గో డ్రాప్ టైం వచ్చేసి 12 నిమిషాలు పట్టింది, 6.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 190 రూపాయలు, మనకు వచ్చేసి 142 రూపాయలు ఇచ్చినాడు. నెక్స్ట్ బుకింగ్ ఇది వచ్చేసి 5:31కి వచ్చింది. ఊబర్గో 21 నిమిషం పట్టింది డ్రాప్ టైం వచ్చేసి, 13 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 184 రూపాయలు, మనకు వచ్చేసి 180 రూపాయలు. నెక్స్ట్ బుకింగ్ 5:35కి వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి 5:51కి వచ్చింది. ఇది వచ్చేసి ఊబర్గో డ్రాప్ టైం వచ్చేసి 8 నిమిషాలు పట్టింది, 4.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 142 రూపాయలు, మనకు వచ్చేసి 102 రూపాయలు ఇచ్చినాడు. ఇది 11 రూపాయలు సర్జ్ వచ్చిందంట. మళ్ళీ 6:10కి ఒక బుకింగ్ వచ్చింది, క్యాన్సిల్ అయింది. 6:14కి ఇంకో బుకింగ్ ఇది. ఊబర్గో 26 నిమిషాలు డ్రాప్ టైం వచ్చేసి 13.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకునేది వచ్చేసి 250 రూపాయలు, మనకు వచ్చేసి 183 రూపాయలు ఇచ్చినాడు. ఈ బుకింగ్ వచ్చేసి 7:15కి వచ్చింది. గోషేడను 35 నిమిషాలు, 15 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి 332 రూపాయలు, మనకు వచ్చేసి 347 రూపాయలు ఇచ్చినాడు. Next cancel. So total earnings చూద్దామండి. 21వ తేదీ నైట్ వచ్చేసి 2388 రూపాయలు చేసినాను, 11 బుకింగ్లు. 22వ తేదీ మార్నింగ్ వచ్చేసి 1106 రూపాయలు చేసినాను, 7 బుకింగ్లు చేసిన. సో ఎంత అయిందో కౌంట్ చేసి కిలోమీటర్లు ఎన్నైనా చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ కిలోమీటర్లు చూసి ఎంత అయిందో కౌంట్ చేసి ఒకటేసారి చెప్పేస్తా. తిరిగిండే కిలోమీటర్లు వచ్చేసి 242 కిలోమీటర్లు తిరిగినాము. టోటల్ ఆన్లైన్ అవర్స్ వచ్చేసి 12 అవర్స్. టోటల్ బుకింగ్స్ వచ్చేసి 18. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి 3494 రూపాయలు. డీజిల్కి వచ్చేసి 1200 రూపాయలు తీసేయాలి. మనకు మిగిలిండేది వచ్చేసి 2294 రూపాయలు మిగిలింది. సో ఈరోజు అయితే కొంచెము బాగానే అయింది. కాకపోతే ఇన్సెంటివ్ ఒకటి కొట్టినంటే కానీ చాలా బాగుండు. ఇంతగానే అవుతుందో లేదనుకున్నాను నేను, ఎందుకంటే నా బాగా తల వచ్చంగా నొప్పిస్తుంది, ఏం ఫుల్ నిద్ర వస్తుంది, ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదన్నమాట. సో ఇప్పుడు కూడా ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు, అంత నా కళ్ళు చూస్తే మీకు అర్థమవుతుంటాయి. ఏదైనా మంచిదే, బాగానే అయ్యింది, బుకింగ్స్ అయితే బాగానే అయినాయి. సో పర్లేదు అనిపించింది. సో డీజిల్కే కొంచెం ఎక్కువ అయింది, అమౌంట్ తక్కువ ఇచ్చినాడు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనది ఊబర్ ప్రోలో ఉంది. ఊబర్ ప్రో నుంచి ప్లాటినంకి వెళ్తే గిన అమౌంట్ అనేది ఎక్కువ ఇస్తారు, మంచి డ్రైవర్ అని చెప్పేసి. అలాగే దాని తర్వాత డైమండ్ పోతే గిన ఇంక అప్పుడు కిలోమీటర్కి 25 రూపాయలు 30 రూపాయలు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చేస్తున్నారు. నేను లాస్ట్ టైం చేసినప్పుడు కూడా వచ్చినాయి కొన్ని కొన్ని దానిలకి. సో అన్ని పాయింట్ల వరకు మనం రీచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు 850 పాయింట్లు ఇస్తాడు. ఆ పాయింట్ల వరకు రీచ్ అయితే మనకి అమౌంట్ అనేది వస్తుంది. సో అది ఒకరోజు చేసి చూపిస్తాను నేను దాని గురించి ఒక వీడియో ఎలా ఏంటి అనేది. సో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాలేదన్నమాట, నోటు సరిగ్గా తిరగడం లేదు నిద్రలోనూ. సరే, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.